హలో, నేను CS Rao. Vijayasai Reddy గారు ప్రస్తుతం వ్యవసాయం చేసుకుంటున్నారు. రాజకీయాలతోటి ఎలాంటి సంబంధం లేదని చెప్పి ఆయన చెప్తున్నారు. కానీ రాజకీయాల గురించి ట్వీట్లు పెడుతూ ఉంటారు. అంటే రాజకీయాల మీద ఆయనకి ఇంట్రెస్ట్ చావలేదు అనేటువంటి అభిప్రాయానికి ఎవరైనా రావచ్చు. మరి ఆయన మళ్ళీ రాజకీయ ఆరంగేట్రం ఎలా ఉండబోతుంది అని అంటే bjp లోనే ఉండే అవకాశం ఉందని చెప్పి సర్వత్రా వినిపిస్తుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఖాళీ అనేటువంటి ఒకే ఒక రాజ్యసభ సీటుకి షెడ్యూల్ ప్రకటించేసింది ఎన్నికల కమిషన్. మరి దానికి ఎవరిని ఎంపిక చేసే అవకాశం ఉంది అని అంటే కూటమిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిన, bjp అభ్యర్థిన, లేదా జనసేన అభ్యర్థిన, ఏ పార్టీ నుంచి అభ్యర్థిని ఎంపిక చేస్తారో ఆ ఒక్క స్థానానికి అనే దాని మీద విస్తృతంగా చర్చ జరుగుతుంది. ఆ క్రమంలో Vijayasai Reddy గారికే అది లభించే అవకాశం ఉంది bjp తరఫు నుంచి అనేటువంటి అభిప్రాయం సర్వత్రా వినిపిస్తుంది. సోషల్ మీడియాలో, బ్లాగ్స్లో, అలాగే వెబ్సైట్స్లో అన్నీ Vijayasai Reddy గారి పేరే వినిపిస్తుంది. కానీ bjp వాళ్ళు అంత తేలిగ్గా Vijayasai రెడ్డికి రాజ్యసభ ఇచ్చేటువంటి అవకాశం ఉండకపోవచ్చు. హాయ్ సాయి లేదంటే హాయ్ విజయ్ ఎలా ఉన్నావు అని సంబోధించారు నరేంద్ర మోడీ గారు పార్లమెంట్ హాల్లో. How are you Vijay అంటూ పలకరించినప్పుడే పిఎంఓ ఆఫీస్కి Vijayasai Reddy గారు ఎంత క్లోజో అందరికీ అర్థమైపోయింది. దాదాపు నాలుగేళ్ల క్రితం పిఎంఓ ఆఫీసులోకి ఎంటర్ అయ్యారు Vijayasai Reddy గారు, లైజనింగ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఏమాత్రం అడ్డు లేకుండా bjp పెద్దలు సహాయ సహకారాలు అందించేలాగా ఈయన సహాయ సహకారాలు అందించారు Vijayasai Reddy గారు. అందుకే ఆయనకి రాజ్యసభ ఇవ్వడం జరిగింది. అదే ఆయన ఆయనకి ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ప్లస్ కిట్పోకో కేసులో ఏ టూగా కూడా ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అలాగే Vijayasai Reddy గారు ఇద్దరూ వేరువేరు కాదు, ఒకటే, మనుషులు వేరైనా ఆత్మలు ఒకటే అనేటువంటి స్థాయిలో వాళ్ళ మధ్య బంధం ఉండేది. కానీ ఇప్పుడు ఆ బంధం విడిపోయింది అని చెప్పి భావిస్తున్నారు, చాలామంది భావిస్తున్నారు. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చేసారు అనేటువంటి అభిప్రాయంతో ఉన్నారు. కానీ Vijayasai Reddy గారు అలాగే జగన్మోహన్ రెడ్డి గారి గురించి బాగా తెలిసినటువంటి వాళ్ళు ఇది తాత్కాలికమైనటువంటి నాటకమే వాళ్ళిద్దరిది అని చెప్తూ ఉంటారు. సరే, అది నాటకమా, పొలిటికల్ వ్యూహమా, లేదంటే భవిష్యత్తుకి అవసరమైనటువంటి విధంగా వాళ్ళు నడుస్తున్నారా అనేది పక్కన పెడితే, ప్రస్తుతం అయితే నేను వ్యవసాయం చేసుకుంటున్నాను, రాజకీయాలతో సంబంధం లేదన్నటువంటి Vijayasai Reddy గారు మరి ఇప్పుడు వస్తున్నటువంటి ప్రచారాన్ని ఎందుకు ఖండించట్లేదు? ఆయనైతే విచారణకు హాజరవుతున్నారు కేసుల్లో. మరి ఆయనకు ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఎంపిక కాబోతున్నారు bjp తరఫు నుంచి అని చెప్పి వస్తున్నటువంటి ప్రచారాన్ని ఆయన ఇప్పటివరకు ఖండించలేదు. పోనీ నేను రాజకీయాలతో సంబంధం లేదు, నేను వ్యవసాయం మాత్రమే చేసుకుంటాను, వ్యవసాయం మాత్రమే పరిమితం అవుతానని చెప్పి చెప్పినటువంటి ఆయన వ్యవసాయ పనుల్లో కూడా నిమగ్నం అయినట్టు కనిపించట్లేదు ఎక్కడ కూడా. పైగా ఢిల్లీ నుంచి ఎవరైనా రాజకీయ నాయకులు వస్తే కనుక వాళ్ళతోటి కలిసి తిరుగుతున్నటువంటి ఫోటోలు బయటకు వస్తూ ఉన్నాయి. అంటే రాజకీయ ఆరంగేట్రం మరొక రూపంలో చేసి జగన్మోహన్ రెడ్డి గారికి అంతిమంగా మేలు చేసేటువంటి కార్యక్రమానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు అనేది ఒక వర్షన్ అయితే, లేదు లేదు వాళ్ళిద్దరి మధ్య బెడిసిందని చెప్పి నమ్మేటువంటి వాళ్ళు ఇంకొక వర్షన్ వినిపిస్తూ ఉన్నారు. సో ఎలాంటి వర్షన్ ఉన్నప్పటికీ bjp ఇప్పటికిప్పుడైతే ఆయన్ని నమ్మి విశ్వసించి రాజ్యసభ ఇస్తుందని చెప్పేసి అనుకోవడానికి లేదు. ఎప్పుడు కూడా కొన్ని రకాల టాస్కుల్ని ఇస్తుంది bjp. ఆ టాస్కుల్ని రీచ్ అయితే అప్పుడు ఆలోచిస్తూ ఉంటుంది. దానికి అనేక ఉదాహరణలు కూడా ఉన్నాయి ఆయా రాష్ట్రాల్లో. ఇప్పుడు Vijayasai Reddy గారికి రెండు టాస్కులు ఇవ్వబోతుంది. ఒకటి, లిక్కర్ స్కామ్లో, ఆంధ్రప్రదేశ్లో జరిగిన లిక్కర్ స్కామ్లో పూర్తి ఆధారాలని బయటపెట్టేసి జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకి పంపించేటువంటి కార్యక్రమం. అది జరిగితే తప్ప చంద్రబాబు నాయుడు గారు ఎన్ఓసి ఇవ్వరు bjp లో చేరడానికి Vijayasai Reddy గారికి. మరి ఆ టాస్క్ని ఏ విధంగా ఫుల్ఫిల్ చేసుకోగలరు Vijayasai Reddy గారు అనే దాని మీద ఆధారపడి ఉంది ఆయన రాబోయే రోజుల్లో bjp దృష్టిలో పాజిటివ్గా కనిపించాలంటే. చంద్రబాబు నాయుడు గారు ఎన్ఓసి లేకుండా bjp ఆయన్ని చేర్చుకోదు కూడా పార్టీలో. పార్టీలో చేరినప్పుడు ఆయనకి రాజ్యసభ ఇస్తారనేది అనే నమ్మకం అసలు ఉండదు. సో కాబట్టి Vijayasai Reddy గారు పదిహేడో తారీఖున అంటే గురువారం రోజు ఇవాళ ఆయన లిక్కర్ స్కామ్లో విచారణకు హాజరయ్యారు సిట్ ఎదుట. ఆయన పూర్తి స్థాయిలో అప్రూవర్గా మారితే అప్పుడు ఎన్ఓసి ఇచ్చే అవకాశం ఉంది చంద్రబాబు నాయుడు గారు. అప్రూవర్గా మారితే కనుక ఇమీడియట్గా ఆ లిక్కర్ కుంభకోణానికి సంబంధించినటువంటి వివరాలన్నీ బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అప్పుడు ఒక టాస్క్ పూర్తి చేసుకొని చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఎన్ఓసి తీసుకోవటానికి అవకాశం ఉంది Vijayasai Reddy గారి దగ్గర. ఇక రెండో టాస్క్ రెండో టాస్క్ ఒకవేళ ఎన్ఓసి తీసుకుని bjp దగ్గరికి వెళ్తే bjp వాళ్ళు పెట్టేటువంటి ఇంకో టాస్క్ ఏంటో తెలుసా? తమిళనాడులో bjp ని గెలిపించాలి, bjp కూటమిని గెలిపించాలి అనేటువంటి టాస్క్ని ఆయనకు అప్పచెప్పేటువంటి అవకాశం ఉంది. కారణం ఏంటంటే తమిళనాడు బేస్గా ఇతను ఆడిటర్గా ఎదిగారు, అనేకమైనటువంటి పరిచయాలు ఉన్నాయి, కార్పొరేట్ పరిచయాలు కూడా తమిళనాడులోనే ఎక్కువగా ఉన్నాయి Vijayasai Reddy గారికి. అందుకే తమిళనాడులో జరగబోయేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఈయన తెర వెనుక ఆర్థికపరమైనటువంటి వనరులను సమకూర్చి అక్కడ కూటమిని గెలిపించేటువంటి బాధ్యతను తీసుకోవాలి. అలాంటి టాస్క్ను పెట్టే అవకాశం ఉంది bjp. ప్రస్తుతం అన్నాడీఎంకే bjp అలయన్స్ ఫైనల్ అయిపోయింది. అక్కడ అమిత్ షా గారు చాలా సీరియస్గా పాలిటిక్స్ని నడుపుతూ ఉన్నారు, వ్యూహాలు రచిస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడ డిఎంకేని ఓడించాలి అనేటువంటి ఆలోచనతోటి పావులు కదుపుతున్నారు. ఒకవేళ కనుక డిఎంకే మళ్ళీ అధికారంలోకి వస్తే సౌత్ ఇండియా అనేటువంటి నినాదం బలపడేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే చెన్నై కేంద్రంగా చేసుకుని ఒక సమావేశాన్ని నిర్వహించారు స్టాలిన్ గారు. రాబోయేటువంటి రోజుల్లో నియోజకవర్గాల పునర్విభజన జరిగితే శాశ్వతంగా సౌత్ ఇండియాకి అన్యాయం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని చెప్తూ మరొక సమావేశాన్ని హైదరాబాద్లో పెట్టాలని కూడా చెన్నైలో జరిగిన సమావేశంలో తీర్మానించారు. ఇది ప్రాథమిక దశలో ఉంది. మరొక స్టెప్కి ఇది కనుక వెళ్తే దక్షిణ భారతదేశ ఉద్యమం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి డిఎంకేని అధికారంలోకి రాకుండా చేయడమే ఇప్పుడు bjp ముందున్నటువంటి లక్ష్యం. అందుకే పళనిస్వామిని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ముందే ప్రకటించి అన్నా డిఎంకే తోటి bjp పొత్తు పెట్టుకుంది. మరి దాన్ని గట్టెక్కించాలంటే ఆర్థికపరమైనటువంటి వనరులు పుష్కలంగా ఉండాలి. వాటన్నిటిని సమకూర్చాలంటే Vijayasai Reddy గారు లాంటి వాళ్ళు అవసరం. అందుకే తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించినటువంటి టాస్క్ని ఆయనకి అప్పచెప్పేటువంటి అవకాశం ఉంది. అది పూర్తి చేసిన తర్వాత అప్పుడు Vijayasai Reddy గారి గురించి, ఆయన రాజకీయ ప్రవేశం గురించి bjp లోకి ఆలోచిస్తుంది bjp పార్టీ అనేది bjp వర్గాల్లో వినిపిస్తూ ఉంది. ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో లేకపోయినప్పటికీ ఇతర రాష్ట్రాల నుంచి అయినా సరే ఆయనకి రాజ్యసభ ఇచ్చే అవకాశం ఉంది అప్పుడు. సో కాబట్టి రెండు టాస్కులు ఇప్పుడు Vijayasai Reddy గారి ముందు ఉన్నాయి. ఒకటి, చంద్రబాబు నాయుడు గారి ఎన్ఓసి తీసుకోవడానికి లిక్కర్ స్కామ్లో ఆయన అప్రూవర్గా మారటం. రెండు, తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం. ఈ రెండు టాస్క్ను అధిగమించిన తర్వాత మాత్రమే ఆయనకి bjp లో రాజ్యసభ కావడానికి అవకాశం ఉంటుంది. అప్పటి వరకు bjp ఆయన దగ్గరకు చేరనివ్వదు అనేటువంటి ఒక టాక్ నడుస్తూ ఉంది. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఖాళీగా ఉన్నటువంటి రాజ్యసభ ఎవరికి ఇచ్చే అవకాశం ఉంది అనే దాని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. దానికి రకరకాల పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. అనేక మంది పేర్లు గతంలో పోటీ చేయడానికి అవకాశం లేనటువంటి వాళ్ళ పేర్లు, అలాగే ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వాళ్ళ పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. మరి ఎవరికి రాజ్యసభ వచ్చే అవకాశం ఉంది? మరి Vijayasai Reddy గారు ఈ రెండు టాస్కులను ఫిల్ఫిల్ చేయగలరా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.